ప్రొడక్షన్ ఇచ్చే చారైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ ఆలవపాసనగర్ కిలో చేస్తారే రొట్టా పాలు అరే పాలు రొట్టా వచ్చేనే లేదు ఇట్లా అయిపోయింది ఇలా చేసేన వడం నేను చాలా మంది చూసాను సో లిక్విడ్ డైట్ అంటే అసలు ఏంటి ఎలా ఫాలో అంటే యాక్చువల్ నిరాహారం మాం నిరాహారానికి నా లిక్విడ్ ఫస్ట్ ఏ తేడా ఉంది నా దాంట్లో ఎసెన్షియల్ న్యూట్రియన్స్ అన్ని అందిస్తాను మెయిన్ ఏంటి ఎవరకైతే నీరసనందుకు వస్తుంది ఎలక్ట్రోలైట్స్ లేకపోతే తృష్ణ పడిపోతాం అంతేగాని మనం తిండి తినకపోతే చావమని సుమారు రెండు నెలలు పాటు చచ్చిపోయినా పొట్టి శ్రీనాలుగా రుజువు చేస్తారు కదా లైవ్ ఎగ్జాంపుల్ కదా రెండు నెలలు కానీ ఎలా ఉన్నాయి దీక్ష దాంతో ఆ రూమ్ లోకి వెళ్తే బోల్డ్ ఉంటాయి బాత్రూమ్ లో పెట్టుంటాయి ఫుడ్ అంతా నిరాహార దీక్ష చేసిన బొగ్గలు ఎక్కడ తగ్గడానికి క్యూటోన్స్ కూడా బయట రావు లోపల జరిగితే లోపల జరుగుతుంది కాబట్టి అసలు రెండో రోజు క్యూటోన్స్ రావాలమ్మ లేదా దొంగిందే క్యూటోన్స్ పెరగాల్సింది అవును సో ఇవాళ జోకులు తెచ్చేస్తే అయింది కదా లిక్విడ్ ఫాస్టింగ్ అది ఎందుకుని వాళ్ళు పడిపోలేదు రెండు నెలలు బతుకున్నారు కదా అంటే తిండి లేకపోతే మనిషి బతుకుంటాడు ఇది ప్రూవ్డ్ కదా కానీ కళ్ళు తిరుగుతాయి ఎందుకు తిరుగుతాయి రెండు ఒకటి సైకలాజికల్ ఫీలింగ్ నేను ఏం తెలియదు ఫీలింగ్ ఒకటి రెండు ఎలక్ట్రోలైట్స్ తగ్గడం నేనేం చేస్తాను అసలు లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుంది ఒళ్ళు తగ్గడం అది ఇది ఎలా జరుగుతుంది లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు గ్లూకోజ్ అన్నది శరీరానికి ఎక్సస్ గ్లూకోజే ఫ్యాట్ కింద మారుతుంది కాబట్టి గ్లూకోజ్ అందదు గ్లూకోజ్ అందనప్పుడే ఫ్యాట్ కరిగే అవకాశం ఉంటుంది గుర్తుపెట్టుకోండి గ్లూకోజ్ అందదు కాబట్టి ఫ్యాట్ కరుగుతుంది ఇన్ సైన్స్ నేనేం చేస్తానో ఫ్యాట్ పెడతా ఫ్యాట్ అంటే ఇది కొంచెం పెద్ద సైన్స్ లేమ్మా ఫ్యాట్ పెట్టినప్పుడు ఏమవుతుంది అంటే ఫ్యాట్ పెట్టినప్పుడు దాంట్లో గ్లూకోజ్ ఉండదు కదా గ్లూకోజ్ ఉన్నప్పుడే ఇన్సులిన్ ఉంటుంది ఫ్యాట్కి ఇన్సులిన్కి సంబంధం లేదు కాబట్టి నేను ఫ్యాట్ పెట్టినప్పుడు డీఫ్రిన్స్కి డైరెక్ట్ యాక్సెస్ వస్తుంది తిన్న ఫీలింగ్ ఉంటుంది ఇప్పుడు నా దాంట్లో వంద కిలో నూట యాభై కిలోలు తగ్గారమ్మా మరి ఉపాసం చేయకుండా రోజు రెండు కోళ్ళు తింటే ఎలా తగ్గారు చెప్పు నేను టూ మీల్ డైట్ చేస్తా రెండు నెలల్లో ముప్పై కిలోలు తగ్గాను నేను టూ మీల్ డైట్ చేస్తా రోజు కరకిలో తగ్గాను కదా ఎదురు టూ మీల్ డైడ్ చేస్తే ఒకసారి త్రీ మీల్ కూడా చేశాను అంటే ఎలా తగ్గాను నేను నేను కదా ఎవరి దగ్గర ఆల్మోస్ట్ అలా రోజు కరకలు ఎలా తగ్గుతున్నారు మరి నేను తింటానాగా మామూలుగా ఉపాసన వాడు చేయాల్సింది ఇక్కడ తింటాం కాదు నువ్వు గ్లూకోజ్ తింటే అది హానికరం క్యూటోన్స్ తింటే ఫ్యాట్ కింద నవ్వదు ఫ్యాట్ కోటలకు అసలు రాదు అది నేను క్యూటోన్స్ ఇస్తాను కాబట్టి నాది సేఫ్టీగా నువ్వు తిన్న ఫీలింగ్ ఉంటుంది నేను దాంతోపాటు సూపులు చెబుతాను కాబట్టి ఎన్ని కావాలంటే తాగాలంటే ఎలక్ట్రోలైట్స్ అందుతి దాంతో వంద రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు వంద రోజులు చేసి డెబ్బై ఎనభై కిలోలు తగ్గిన ఉన్నారు ఒక ఆయన అయితే రాపోల్సే ఒక మారని ఆయన వన్ ట్వంటీ ఎయిట్ కేజీస్ తగ్గాడు అని సిక్స్ యా ఇప్పుడు పాతకం ఇరవై ఉన్నారు నాలుగేళ్ల పోస్ట్ ఎయిడ్ మీ లిక్విడ్ డైట్లో ఏమేమి లిక్విడ్స్ ఉంటాయి సార్ అన్నీమ్మ సూపులో ఏమో తాగొచ్చు వెజ్ అండ్ నాన్ వెజ్ సూప్ అంటే ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ ఉండే అవకాశం అసలు ఫ్రూట్ గుడ్ అవునా ఫ్రూట్ చేయటం ఏంటమ్మా అసలు నాన్సెన్స్ ఫ్రూట్ అంటే గ్లూకోజ్ ఫ్రక్టోస్ అమ్మా ఫ్రక్టోస్ డైరెక్ట్ లెవర్ లోకి వెళ్ళి వాళ్ళు ఫ్యాటీ లెవెల్ లాంటి కారణాలు ఫ్రూట్స్ ఒకటి బాగా తింటారు ఫ్రూట్స్ అది ఒక గొప్ప అనుకున్నాయి మీరు మంచి ఫ్రూట్స్ తిన్నా మంచి ఏం కాదు అవి ఫ్రూట్స్ ఆర్ ఆల్వేస్ సప్లిమెంట్స్ యూ కెనాట్ సర్వైవ్ విత్ ఫ్రూట్స్ నిజంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నా రెండు నెలలు దాచిపడి ఒకటి తినూరుకోండి లెవర్ పగిలిపోయి సచ్చూరుకుంటారు అచ్చంగా తిరిగి రెండు కిలోలు పంపిస్తాం రోజు నాలుగు కిలోలు ఆల్వేస్ అతి సర్వత్రం బ్యాలెన్స్ రేట్ అంటే ఒకటి ఉందమ్మ బ్యాలెన్స్ రేట్ అంటే నువ్వు రిఫండ్ అయ్యి కార్బోహైడ్రేట్ ఇచ్చేది బ్యాలెన్స్ రేట్ అవుతుంది మా టైం వెళ్తే బ్యాలెన్స్ డేట్ అంటే ఏదో ఉన్నట్టు చెప్తారు బ్యాలెన్స్ డేట్ ఎవరికి ఇప్పుడు అంజలి ఏ ప్రాబ్లం లేదు అంజలి బ్యాలెన్స్ డేట్ తీసుకోవచ్చు కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్ ఫ్యాట్ అని కరెక్ట్ ఇప్పుడు అంజలి నూట కిలోలు ఉంది నీకు బ్యాలెన్స్ నువ్వు ఆల్రెడీ అన్బ్యాలెన్స్గా ఉంటే నీకు బ్యాలెన్స్ డేట్ ఏంటి కరెక్ట్ అన్ని సమానంగా అందాలి నీ బంధం అందాలి ఒక ఆయన ప్రవచకుడు చెప్తూ ఉంటాడు ఈ నోటు దొరక ప్రవచకు ఏంటండి డైట్లు చూస్తారు శుభ్రంగా అన్నం వేసుకుని పప్పు వేసుకుని పుల్చేసుకుని తినాలి ఆయన ఎవడో చదువుతారు నోటు నోటిదొల సామ్రాట్లు ఉంటారు కొంతమంది వీళ్ళు వేరేదాం పండితులు పెద్ద అంటూ వేలు పెట్టి మార్కేదర్శన ఉంటారు ఎవరి సబ్జెక్టులు ఆడు ఉండాలి ఇప్పుడు అబ్దుల్ కలాం కాఫీ బాగా పెట్టలేడు కదా బాగా ఎగరేస్తారు కానీ అవి పెట్టు అంటాడు ఏమయ్యా షుగర్ వచ్చిన అడిగి నువ్వు అన్నాలు పెట్టి పప్పు వేసి పులి చేసి పెడతావా అడేమవుతాడు రేపు వద్దు షుగర్ పెరిగి రేపు నేను కొట్టే ఏం చేస్తా నువ్వు నీ ప్రవచనాలని కాపాడతాయండి ఈ సోలు కౌరలు అని కాపాడతాయా ఎందుకు అన్నింటిలో తోడతారు మీరు ప్రతి దానికి మాకే తెలుసని నోటి దొరకాలి చెబుతున్నాను నేను మీ లోని గ్లూకోజ్ ని కంట్రోల్లో ఉంచుకుంటూ మీ శరీరంలో ఇన్సులిన్ సరైన పద్ధతిలో రిలీజ్ అవడానికి హెల్ప్ అయ్యే పన్నెండు రకాల ఆయుర్వేద గుణాలున్న బీ బెటర్ వారి ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ ని మీ షుగర్ ని కంట్రోల్లో ఉంచుకోండి ఎలా ఉన్నాడైనా ఎలా ఆ రూమ్ ఆ రూమ్లోకి వెళ్తే బూర్లు ఉంటాయి బాత్ లో పెట్టు అంటే ఫుడ్ అంతా ఆ నిరాహార దీక్ష చేసిన బొగ్గల ఎక్కడ దగ్గో ఎక్కడ నీరసం కూడా రాదు అడికి ఎంతకీ కీటోన్స్ కూడా బయట రావు లోపల దరగ లోపల జరుగుతుంది కాబట్టి అసలు రెండో రోజు కీటోన్స్ రావాలమ్మా యాటెడ దొంకన లక్కే ఆ కీటోన్స్ పెరగాల్సిందే అవును సో ఇవాళగా జోకులు less అయింది కదా లిక్విడ్ ఫాస్టింగ్ అది ఎందుకుని ఆల్ పడిపోలేదు రెండు నెలలు బతుకున్నారు కదా అంటే తిండి లేపని మనిషి బతుకుంటాడు ఇది ప్రూవ్ కదా కానీ కళ్ళు దొరుకుతాయి ఎందుకు రెండు ఒకటి సైకలాజికల్ ఫీలింగ్ నేను ఏం తెలియదు ఫీలింగ్ ఒకటి రెండు ఎలక్ట్రోలైట్స్ తగ్గడం నేనేం చేస్తాను అసలు లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుంది ఒళ్ళు తగ్గడం ఇది ఎలా జరుగుతుంది లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు గ్లూకోజ్ అందదు శరీరానికి ఎక్సెస్ గ్లూకోజే ఫ్యాట్ కింద మారుతుంది కాబట్టి గ్లూకోజ్ అందదు గ్లూకోజ్ అందనప్పుడే ఫ్యాట్ కరిగే అవకాశం ఉంటుంది గుర్తుపెట్టుకోండి గ్లూకోజ్ అందదు కాబట్టి ఫ్యాట్ కరుగుతుంది ఇది సైన్స్ నేనేం చేస్తాను ఫ్యాట్ పెడతా ఫ్యాట్ అంటే ఇది కొంచెం పెద్ద సైన్స్లేమ్మా ఫ్యాట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఫ్యాట్ పెట్టినప్పుడు దాంట్లో గ్లూకోజ్ ఉండదు కదా గ్లూకోజ్ ఉన్నప్పుడే ఇన్సులిన్ ఉంటుంది ఫ్యాట్కి ఇన్సులిన్కి సంబంధం లేదు కాబట్టి నేను ఫ్యాట్ పెట్టినప్పుడు డిఫరెన్స్కి డైరెక్ట్ యాక్సెస్ వస్తుంది తిన్న ఫీలింగ్ ఉంటుంది ఇప్పుడు నా దాంట్లో వంద కిలో నూట యాభై కిలోలు తగ్గారమ్మా మరి ఉపవాసం చేయకుండా రోజు రెండు కోళ్ళు తింటే ఎలా తగ్గారు చెప్పు నేను టూ మీల్ చేస్తాను చేస్తా నెలలో ముప్పై కిలోలు తగ్గాను నేను టూ మీల్ డైట్ చేస్తాను రోజు కర కిలో తగ్గాను కదా ఎదురు టూ మీల్ డైట్ చేసి ఒకసారి త్రీ మీల్ కూడా చేశాను అంటే ఎలా తగ్గాను నేను నేను కదా ఎవరి దగ్గర ఆల్మోస్ట్ అలా రోజు కరకలు ఎలా తగ్గుతున్నారు మరి నేను తింటానాగా మామూలుగా ఉపాసన వాడు చేయాల్సింది ఇక్కడ తింటం కాదు నువ్వు గ్లూకోజ్ తింటే అది హానికరం క్యూటోన్స్ తింటే ఫ్యాట్ కింద అవ్వదు ఫ్యాట్ కోటలోకి అసలు రాదు అది నేను క్యూటోన్స్ ఇస్తాను కాబట్టి నాది సేఫ్టీగా నువ్వు తిన్న ఫీలింగ్ ఉంటుంది నేను దాంతోపాటు సూపులు చెబుతాను కాబట్టి ఎన్ని కావాలంటే తాగాలంటే ఎలక్ట్రోలైట్స్ అందుతి దాంతో వంద రోజులు చేసిన వాళ్ళు ఉన్నారు వంద రోజులు చేసే డెబ్బై ఎనభై కిలోలు తగ్గిన వాళ్ళు ఉన్నారు ఒక ఆయన అయితే రాపోల్ శివకుమార్ అని ఆయన వన్ ట్వంటీ ఎయిట్ కేజీస్ తగ్గాడు అని సిక్స్ మంత్స్ లోనే ఓకే ఓకే ఇప్పుడు పాతికం ఇరవై పెరిగినట్టున్నారు నాలుగేళ్ళ పోస్ట్ ఎయిడ్ మీ లిక్విడ్ డైట్ లో ఏమేమి లిక్విడ్స్ ఉంటాయి సార్ అన్నీ అమ్మా సూప్ లో ఏమి తాగచ్చు వెజ్ అండ్ నాన్ వెజ్ అంటే ఎక్కువ ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ ఉండే అవకాశం ఏ అసలు ఫ్రూట్ అది గుడ్ అవునా ఫ్రూట్ చేయటం ఏంటమ్మా అసలు నాన్సెన్స్ ఫ్రూట్ అంటే గ్లూకోజ్ ఫ్రక్టోస్ అమ్మా ఫ్రక్టోస్ డైరెక్ట్ లెవర్లోకి వెళ్ళి ఫ్యాటీ లెవర్ లాంటి కారణాలు కూడా ఫ్రూట్స్ బాగా తింటారు ఫ్రూట్స్ అది గొప్ప అనుకున్నాయి మీరు మంచి ఫ్రూట్స్ తిన్నా మంచి కాదు ఫ్రూట్స్ ఆర్ ఆల్వేస్ సప్లిమెంట్స్ కెనాట్ సర్వైవ్ విత్ ఫ్రూట్స్ నిజంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నా రెండు నెలలు దాచపడీరుకోండి లెవర్ పగిలిపోతే చచ్చి ఊరుకుంటారు అచ్చంగా తిరిగి రెండు కిలోలు పంపిస్తాం రోజు నాలుగు కిలో బ్యాలెన్స్ రేట్ అంటే ఒకటి ఉందమ్మా బాలెన్స్ రేట్ అంటే నువ్వు రిఫండ్ అయ్యి కార్బోహైడ్రేట్ ఇచ్చేది బ్యాలెన్స్ రేట్ అవుతుంది మాట వెళ్తే బ్యాలెన్స్ డేట్ అంటే చెప్తారు బ్యాలెన్స్ డైట్ ఎవరికి ఇప్పుడు అంజలి ఏ ప్రాబ్లం లేదు అంజలి బ్యాలెన్స్ డైట్ తీసుకోవచ్చు కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్ ఫ్యాట్ అని ఇప్పుడు అంజలి నూట యాభై కిలోలు ఉంది నీకు బాలన్స్ నువ్వు ఆల్రెడీ అన్ బాలెన్స్ ఉంటే నీకు బ్యాలెన్స్ డైట్ ఏంటి బ్యాలెన్స్ డైట్ మనసు సెట్ చేసుకున్నా నువ్వు బ్యాలెన్స్ డైట్ రావాలి అన్ని సమానంగా నీ బంధు అందాలి ఒక ఆయన ప్రవచకుడు చెప్తూ ఉంటాడు ఈ నోట్ దొరద ఉంటాడు ఏంటంటే డైట్లు చెప్తారు శుభ్రంగా అన్నం వేసుకుని పప్పు వేసుకుని తినాలి ఆయన ఎవడో చదువుతాడు కొబ్బరి ఉండేసి నోడుదోలు సామ్రాటలు ఉంటారు కొంతమంది వీళ్ళు దాంట్లో పండితులు ప్రతి అంటూ వేలు మాకే దేశం అని ఉంటారు ఎవరి సబ్జెక్టులు ఆడు ఉండాలి సార్ ఇప్పుడు అబ్దుల్ కలాం అయినా కాఫీ బాగా పెట్టలేడు కదా రాక బాగా ఎగరేస్తారు కానీ అవి పెట్టు అంటాడు ఏమయ్యా షుగర్ వచ్చినాడికి నువ్వు అన్నాలు పెట్టి పప్పు వేసి పులి చేసి పెడతావా అడేమవుతాడు రేపు షుగర్ పెరిగి రేపు నేను కొట్టే ఏం చేస్తా నువ్వు నీ ప్రవచనాలు అని కాపాడతాయా అండి ఈ సోలు కౌరలు అని కాపాడతాయా ఎందుకు అన్నింటిలో కోరతారు మీరు ప్రతి దానికి మాకే తెలుసు అని నోడుదోలా చెప్తున్నాను నేను మీ బ్లడ్లోని గ్లూకోజ్ ని కంట్రోల్లో ఉంచుకుంటూ మీ శరీరంలో ఇన్సులిన్ సరైన పద్ధతిలో రిలీజ్ అవ్వడానికి హెల్ప్ అయ్యే పన్నెండు రకాల ఆయుర్వేద గుణాలున్న బీ బెటర్ వారి ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ ని వారండి మీ షుగర్ ని కంట్రోల్లో ఉంచుకోండి